అటు చూడు, ఇదిగో ఇలా చూడు, ఇదిగో ఇటు చూడు, ఇలాగా ఇటు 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 ఇదిగో ఇటు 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 ఇటమ్మా. ఇలా ఒరే పాముకి దెబ్బ తగిలింది, అదిగో రక్తం వచ్చేస్తుంది.
అన్నా నేను తల్లి తోడన్నా నేను కొట్టలేదన్నా.
ఇక ఆ పక్కన రక్తం చూడే బొక్క
నేను కొట్టలేదన్నా.
ఏదో మొత్తం మీద తొక్కేసారు కదా. అదిగో అదిగో బొక్క, అదిగో
అక్కడ కాదన్నా, ఇక్కడ తొక్కాను.
ఈ పక్కన ఉంది, అదిగో రక్తం వస్తుంది.
ఇక్కడ ఈ తోక దగ్గర,
తోలు పడ్డది చూడు పెద్దది.
అన్నా, తోక దగ్గర తొక్కానన్నా. అదిగో
ఏం చెప్పు
అక్కడ అక్కడ
నెక్కించిన ఇంకా మా అమ్మన్న గారి చేసి హోటల్ వాళ్ళని గారి చేస్తే ఇంక మీకు జీవితాలు ఏముంటాయి?
వెళ్ళిపో.
వెళ్దాం. అది వెళ్ళేదేం కాదు ఇది. అది వెళ్ళేది అయితే ఇంకెక్కడ ఉంటుంది? అది వెళ్ళిపోం అనుకుంటున్నావా? తీసిపోం అంటే నేను చెప్తున్నాను కదా, అది జేబు బాగానే ఉంది. డబ్బాని కానీ దాని భయం ఏదేమిటి? రామ్మా తల్లి, వెళ్ళిపో. నాకు లేట్ అయిపోతుంది, నీకు దండం పెడుతున్నాను, పొద్దు నుంచి కూడు కుంపటి లేదు. ఎక్కి ఏయ్ ఏ
అనుకున్నాను.
ఇలాగా ఇలాగా ఇలా చూడే ఉంటుంది. అలా వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళు, లేట్ అవుతుంది వెళ్ళు. అమ్మ ఈ కారం డబ్బా ఏమో పడుతుంది. ఎక్కు ఎక్కు ముందు ఎక్కు ఎక్కు. పోనీ నన్ను కాల్చిన పర్వాలేదు, గొడవ ఉంది. దా ఎక్కు ఎక్కన్నాను.
అది.
అలా ఇంతే మాట అంటే టైం చేస్తాను.
వచ్చేస్తారు.
కరిచేయడం అంటే వీళ్ళని చంపేయడానికి వచ్చింది ఇది. వీళ్ళని చంపేయడానికి వస్తుంది. వీళ్ళని చంపేయడానికి వచ్చింది ఇది.
అదిగో.
నన్ను చంపేయడానికి
చాలా స్పీడ్గా ఉంది అది.
నేను ఎక్కడ ఏం కొట్టలేదు అసలు.
డబ్బాలో పోదా.
మీ పక్కన ఉంది, మీ పక్కన ఉంది, యువతల పక్కన, యువతల పక్కన.
ఉండు తలగా ఉందా?
అది.
అగరత్తులు వెలిగించండి, అగరత్తులు పట్టుకోండి.
బాబు ఆగడుతున్నా.
యువతల పక్కన.
నమస్తే అండి, నాది స్నేక్ క్యాచింగ్ వరం అండి. ఉప్పలగుప్తం మండలం భీమడబిల్లి గ్రామం అండి. అమలాపురం సత్కార్ హోటల్లో వెనకాల గోడ అవతల నుంచి ఒక పొయ్యిలో ఒక పాము వచ్చిందని నాకు వెంటనే సమాచారం అందించారండి. అందించిన వెంటనే నేను కరెక్ట్గా పావు గంటలో రావటం జరిగింది. వచ్చిన వెంటనే కూడా పాము కూడా వీళ్ళు పాపం పని చేసుకుని ఉన్న వాళ్ళు వెనకాలకి వచ్చి ఊకపోయి వెనకాల దూడటం జరిగిందండి. జరగటం ఏంటంటే యువతల పక్క అంతా డొంకలండి. ఈ వర్షాలు 4 రోజుల నుంచి, గత 4 రోజుల నుంచి కూడా వర్షాలకి ఈ పాములన్నీ కూడా చెలరేగిపోతాయండి. ఇప్పుడు ఈ వర్షాకాలం కాబట్టి ఇది కూడా పెద్ద పాము అండి. ఇది దగ్గర దగ్గరగా 30 సంవత్సరాలు వయసున్న పాము. ఇది 5 అడుగులు పొడుగుంది. రావటం కూడా జరిగింది. వెంటనే నేను వచ్చి తీసి ఇలా పట్టుకోవటం జరిగింది డబ్బాలో బంధించి. ప్రజలందరూ కూడా ఒకటే నేను చెప్పేదండి, పాముల పట్ల ఈ వర్షాకాలం ఇప్పుడు వరదలన్నీ జరగటం జరుగుతుంది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎప్పుడు కూడా పాముల పట్ల నైట్ ఎక్కడికైనా వెళ్ళినా బ్యాట్ లైట్ వేసుకోవటం. ఇప్పుడు రైతులందరూ కూడా కొత్త ఊడుపులు అవి ఊడుస్తారు. ఊడ్చినప్పుడు చేలగట్లు అమ్మడానికి నీళ్ళ కోసం అని ఏదో ఎద్దడి కోసం తిరుగుతూ ఉంటారు. ప్రజలందరూ కూడా బ్యాట్ లైట్లు వేసుకుని వెళ్ళటం. పాములు అంటే ఇప్పుడు అన్నీ కూడా చిన్న చిన్న కోనలు పుట్టి సమయం అండి ఇదంతా కూడా. పాము పిల్లలు ఎక్కువ సంచరించి సమయం ఇది. ఈ సమయంలో కూడా అది ఏదో పెద్ద పాము ప్రజలకి కొంచెం తెలుస్తుంది. ఈ చిన్న చిన్న జాన్ జాన్ కోనలు ఉంటాయి, ఇవి తెలియవండి ఎక్కువ. ఈ మధ్యలో మొన్న ఇక్కడ చల్లబిల్లిలో ఒకళ్ళు దగ్గర దగ్గర ఒక 6-7 చనిపోవటం కూడా జరిగిందండి. ప్రజలందరికీ కూడా ఏంటంటే పాముల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మధ్యన ఈ కొత్తగా మనకి హైవే వేసారు. హైవే అంబడ కూడా ఈ రక్తపింజర పాము అనేది మంద కాదు అసలు, మన ఈ ఏరియా జాతి కాదు అది. కోరీలో మిషన్ మధ్యతో ఇక్కడికి వచ్చేస్తున్నాయి. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే రక్తపింజర రోడ్డు దాకా కొండ సెలవు అనుకుని అది ఏం కాదు, అది ఏం చేయదండి. అది నైటే ఎక్కువ సంతరంతాయి ఆ పాములు. అది విధులు కూడా వేస్తుంది నైట్ టైం ఎక్కువ బస్సులు కొట్టవు. ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎప్పుడైనా ఎక్కడైనా పాము ఉంటే నాకు వెంటనే సమాచారం అందించండి. నా ఫోన్ నెంబర్ కూడా 9949956232 కూడా. మీకు ఎప్పుడైనా నేను అంటే ఇప్పుడు వేరే చోటకు పాముకి వెళ్ళి 10 నిమిషాలు లేట్ అవుద్ది, కానీ ఎక్కడైనా పట్టుకుని నేను ఉంటాను.